Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. chandrababu నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి జూలై 1 నాటికి 10,500 కోట్లు కావాలి. పెన్షన్లకు 4,500 కోట్లు, జీతాలకు 6,000 కోట్లు. ఈ ఎన్నికల్లో chandrababu ఇచ్చిన హామీలు మామూలుగా లేవు. రైతులకు ఏటా 20,000 రూపాయలు, స్కూలుకు వెళ్లే ప్రతి బిడ్డకు 15,000, 18 నుంచి 59 ఏళ్ల దాకా ఉన్న మహిళలకు 15,000, నిరుద్యోగ భృతి 3,000, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇవి సూపర్ 6లో భాగంగా ఇచ్చిన హామీలు. ఇవే ఇప్పుడు chandrababu ముందున్న పెను సవాళ్లు. ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూడా కూరుకుపోయింది. మరో శ్రీలంకగా మారిపోతుంది. వేల కోట్ల అప్పులు, పప్పు బెల్లాల నగదు పంపిణీలతో రాష్ట్ర ఖజానా మైనస్లో కూరుకుపోయింది. ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీ జీతాలు ఇవ్వలేని దుస్థితి కూడా నెలకొంది. జగన్ రెడ్డి బటన్ నొక్కి రాష్ట్రాన్ని రుణగ్రస్తం చేశారని నిన్న మొన్నటి దాకా అప్పటి ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం ఆరోపించింది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. జగన్మోహన్ రెడ్డి పాలనను ప్రజలు తిరస్కరించారు. chandrababuకు మళ్లీ అధికారం అప్పగించారు. కాకపోతే జగన్ అందించిన పథకాల కన్నా ఎన్నికల్లో chandrababu ప్రజలకిచ్చిన పథకాల విలువ చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే దాదాపు రెట్టింపు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, పార్టీ తరఫున ప్రకటించిన సూపర్ 6 పథకాలతో కూడిన మేనిఫెస్టోను అమలు చేయాల్సిన బాధ్యత ఇప్పుడు chandrababuపై ఉంది. దీనిని బాధ్యత అనే కంటే chandrababuకు సీఎం కాగానే ఎదురవుతున్న భారీ సవాలనే చెప్పాలి. ఈ సవాల్ను అధిగమించడానికి ఆయన భారీ కసరత్తే చేయాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.